దేవుని నామమున మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 12వ వచనము. క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుచుండగా మీలో కొందరు మృతుల పునరుత్థానం లేదని ఇట్లు చెప్పుచున్నారు. యేసుక్రీస్తు ఆ యొక్క కల్వరి శిలువలో ప్రాణం అర్పించి మూడవ దినాన తిరిగి లేచిన సంగతి అందరికీ తెలుసు. ఇది ప్రకటింపబడుచుంది. కానీ చాలామంది అంటున్నారు, మృతి చెందిన మనిషి మళ్ళీ తిరిగి లెగడు అని చెప్పేసేసి చాలామంది అంటుంటారు. కానీ ఇక్కడ వచనంలో ఏమనుందంటే, మృతులకు పునరుద్ధానం లేదని మీరు ఎట్లా చెప్తారు? యేసుక్రీస్తు కూడా మనలాగానే ఈ లోకానికి నరరూపిగా వచ్చి మరణించి తిరిగి లేచారు. పరలోకంలో ఉన్న దేవుడు ఆయన్ని తిరిగి లేపారు. మృతులు లేపబడరు అని మనం విశ్వసిస్తే దేవుడు కూడా ఆయన్ని లేపి ఉండేవాడు కాదు. కానీ మృతులు అనేవాళ్ళు లెగుస్తారు అనేది సత్యం. కాబట్టి నరరూపిగా వచ్చిన ఆ యొక్క యేసుక్రీస్తు మరణించినప్పుడు ఆ యొక్క పరలోకపు తండ్రి ఆయనను తిరిగి లేవనెత్తాడు. అలాగే మనము మృతి చెందినప్పుడు కూడా మనం తిరిగి లేపబడతామని మనం విశ్వసించినప్పుడు తప్పకుండా మనము తిరిగి లేపబడతాము. చనిపోయినను మనము తిరిగి లేపబడతాము. అందుకనే యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనంలో, అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. చూడండి, ఇది దేవుడు నిజంగా మనకి చెప్తున్న మాట. ఏమని? పునరుద్ధానము జీవము కూడా నేనే. మళ్ళీ తిరిగి జీవించాలంటే అది కేవలము నా యందు మీరు విశ్వాసం ఉంచడం ద్వారానే ఇది జరుగుతుందని, చనిపోయినప్పుడు మీరు తిరిగి లెగుస్తారని ఈ యొక్క వచనం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో మనం జీవించినంత కాలము దేవునిపై విశ్వాసం ఉంచి ఆయన యొక్క మార్గంలో మనం నడిచినప్పుడు తప్పకుండా మనము చనిపోయినను తిరిగి లేచి దేవునితో పాటు ఆయన యొక్క రాజ్యంలో మనము జీవించేవారిగా ఉన్నాము. బ్రతికి ఉన్నప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచితే ఎన్నటికి కూడా మనము చనిపోము. ఎందుకంటే బ్రతికి ఉన్నప్పుడు దేవునిపై విశ్వాసం ఉంచుతున్నాం కాబట్టి చనిపోయినప్పుడు కూడా దేవునితో ఉంటామనే విశ్వాసం మనం కలిగి ఉంటాం. కాబట్టి మనం బ్రతికి ఉన్నప్పుడు కలిగిన విశ్వాసమే చనిపోయినప్పుడు మనం లేపేదిగా ఉంటుంది. ఈ యొక్క మాటని ప్రతి ఒక్కరూ మనం నమ్మినట్లయితే చనిపోయిన దేవునితో ఉంటాననే నమ్మకము బ్రతికి ఉన్నప్పుడు దేవునిపై విశ్వాసాన్ని పెంచుతుంది. కాబట్టి ప్రియ స్నేహితులారా, దేవుడు ఎలాగైతే పునరుద్ధానుడయ్యాడో నిన్ను నన్ను పరలోక రాజ్యంలో ఆయనతో ఉండుటకు స్థలాన్ని సిద్ధపరచడానికి ఎలా అయితే వెళ్ళి తిరిగి వస్తానన్నారో నువ్వు విశ్వాసం ఉంచితే తప్పకుండా నువ్వు మరణించినప్పుడు దేవునితో కలిసి జీవించగలుగుతావు. నీవు విశ్వాసం లేకపోతే ఆయనతో నువ్వు జీవించడానికి అర్హుడివి కాదు. కాబట్టి మనం మరణించినప్పుడు దేవుడితో కలిసి ఉంటామనే విశ్వాసాన్ని మనము ఇప్పటి నుంచే కలిగి మనందరం కూడా జీవిద్దామా? ఈ చిన్న వాక్యమును దేవుడు దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ పాదాలకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నైనా మా కొరకు తండ్రి నీ యొక్క రాజ్య వారసులుగా చేసేందుకు నీవు మృతి చెంది తండ్రి నైనా మా కొరకు తిరిగి లేచావు ప్రభా. అయ్యా, నీ యందు విశ్వాసం ఉంచేవాడు తండ్రి నీ యొక్క రాజ్యంలో వారసులు అవుతారని చెప్పబడినట్లుగా నైనా మేము చనిపోయినా దేవునితోనే ఉంటామనే విశ్వాసం కలిగి ప్రతి ఒక్కరం కూడా జీవించే జీవితాన్ని మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఈ లోకంలో మీరు ఎంత పరిశుద్ధంగా జీవించి ఆ యొక్క పరలోక రాజ్యపు వారసులయ్యారో ఆ రీతిగా మేము కూడా ప్రభనైనా మీ యొక్క బాటలో నడుస్తూ ఈ మాదిరిని ప్రతి ఒక్కరికి కనపరుస్తూ మిమ్మల్ని పోలి నడిచే జీవితాన్ని మా అందరికి కూడా దయచేయమని, మీ రాజ్య వారసులుగా మమ్మల్ని కూడా చేయమని, మృతి చెందినప్పటికీ నీతో కలిసి జీవిస్తాననే విశ్వాసాన్ని మా అందరికి కూడా దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.